すごい。 这个还。在。嗯， నమస్కారం సార్ నమస్కారం సార్ నాగన్ సార్ నా పేరు పదహార వాడులో చేస్తున్నాను సార్ నేను పదహార వాడులో చేస్తున్నాను పార్శితి కార్మికుడిగా

ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు మేము ఆకలి తీర్చున్నాం గాని పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెబుతున్నారు అన్నా మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెను కూడా కొంత మార్చిన లోకల్ గా అర్థం అయినట్టు బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా ఇష్టపడి ఇంప్రూవ్ అయిందండి చాలా మీరు బయటకు వస్తున్నారు రోడ్లన్నీ చేసి శుభ్రం చేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్లు క్లీన్ చేస్తాం సార్ టైం క్లీన్ చేసేసి అమ్మే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు దాని షిల్లు కూడా వెళ్ళిపోతున్నారు కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నాం అమ్మా అమ్మా మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయకూడదు ఇంట్లో చెత్త చేస్తున్నారు సార్ రోడ్ల మీద లో డాబం మీద అంటారు మూడో స్టేట్ లో దిగలేక పై నుంచి కవరేట్ వేసి డైన్ లో మార్పు రావాల్సింది ప్రజల్లో ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిద్దా అండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకుని అందుకు బాబు గారు బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛంద కోసం పెట్టమని చెప్పారు మళ్ళీ సరే అందుకే అందరూ రోడ్డక్కండ్రా మీరు మీరు పని చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలండి మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాం భారతదేశంలో శుభ్రం ఎక్కడ ఏది నంబర్ నెంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలని నా దపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పిచ్చా మొన్న ఈ బిన్న గిన్నె మన లేవు కదా ముప్పై కోటి రెండు కోట్లన్నీ బట్టి తెప్పిచ్చా సార్ అడ్జస్ట్ అడ్జెస్ట్ చేసాం ఇంకా చాలా పనులు చేయండి సార్ ఎన్ని రోజు కొనుక్కొస్తున్నది వన్ మంత్ వస్తే సరే సార్ ఇస్తున్నారా ఇస్తున్నారండి రోజు రోజు ఆ మాస్క్ గ్లౌజ్ వేసుకుని పని చేస్తామండి మేము రోడ్లు ఉడుతాం కానీ ట్రైన్ టు ట్రైన్ క్వాలిటీ బాగుంది సార్ ఇద్దరు పిల్లలు అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నవాడు క్లాస్ నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి చిన్నవాడు అంటే సార్ లేచి బయటకు వస్తున్నారు పరిశుద్ధ కార్మికులు కొంచెం మంగళగిరి చూస్తున్నా శుభ్రం చేశారు అందరు కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడతము ప్రతి వారం సో నెలకు ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా జనం మరి ఇప్పుడు ఎండలు పెట్టుకునే కదా సరే అవన్నీ సార్ ఉదయం పూట ఒక పూట ఉదయం పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీని వెనకాలో వెళ్ళి కష్టం కూడా తెలుస్తుందేమో అప్పుడు ఎవరు రోడ్డు పైన ఏరు చెప్తాడు సార్ అవును పార్స పారిశుద్ధ కార్మికుడు ఎంత కష్టం పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏడని తెలుసుకొని రోడ్డు పైన ఓడ రోడ్డు మీద ట్రైన్ లో ఎవరు సార్ అసలు అంటే సైడ్ లో చెప్తే దీసానికి ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి అవును సార్ ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా బాగా ఉందండి ఆటోలు ఉన్నాయి టాటర్స్ ఉన్నాయి సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ గానీ మన అన్ని తెప్పించాము అన్ని ఉన్నాయి సార్ మాకు మాస్క్ మనం మాస్క్ గ్లౌజ్లు అన్ని ఉన్నాయి సార్ కాలపార్లు కత్తులు అన్ని ఉన్నాయి సార్ ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రజల్లో చైతన్యం రావాలి చైతన్యం రావాలి సార్ ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్ని బానే ఉన్నాయండి పనిముట్లు అన్ని బానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం అయితే సరిపోయి సార్ నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరినా రోడ్ పెంచి ఎత్తే పెనాల్టీ ఎత్తే ఎలా ఉంటుంది వాళ్ళకి పెనాల్టీ అయితే రెండో సార్ ఏది సార్ అట్టేమో పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము రోడ్ వెయ్యి రూపాయలు వద్దని ఫిక్స్ అయిపోయా రోడ్ ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలని రోడ్ల మీద చెత్త వేయకూడదు అని ఏడు సార్ వాళ్ళు ఇక్కడ అది కాదు అప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు చెత్త రోడ్ పైన వేరు అవును ఇక్కడికి వచ్చేస్తారు కదా వాటర్ మూడు టీ సార్ టీ కప్పు కూడా రోడ్ మీద వేసేస్తారు అది బొట్లు సరిపడి ఉన్నాయా రోడ్ల పైన లేవు అనుకుంటా లేవు బిన్స్ లేవు బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు మన రోడ్ల మీద

ఇక్కడ మళ్ళీ మార్పు రావాలి ఆ ప్రజల్లో చేతనే రావాలి సార్ చేతన్ రావాలి అవును మార్పు రావాలి పాత రావాలి సార్ ఎక్కువ పార్క్ లో ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారు ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడ వస్తున్నారు డస్ట్ బిన్ ఎక్కడ వేస్తారో ఆ బిన్లేస్తామండి సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్ట పెట్టాం చాలా ఉంటది ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు ఎక్ససైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మొన్న ఈ మధ్య మీరు ఫ్రీ గా చేశారు మొన్న పర్యాలు చాలా సంతోషం ఉన్నారండి లోకేష్ గారు ఇట్టా చేశారు కానీ ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు సార్ అంతా బానే అండి మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజు భూగర్భ నీరు ఇదంతా ఇచ్చేస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి దోమలు ఉండవు రెండోది కాలువల చెత్త అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి ఆటోమేటిక్ గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది బాగుండిద్ది అంటర్ అంటర్ గ్రైనేజ్ బాగా ఉంది సార్ ఇది చెయ్యాలి మీరు చేస్తా పిల్లలు బాగా చదువు చెప్పించారు కదా గుడ్ గుడ్ అండి చదువు మాత్రం బాగా చదువుకుంటున్నారండి బాగా చదవాలి బాగా మారాలి మారాలి వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపెట్టే విధంగా ఉండకూడదు పారిశుద్ధలో నంబర్ వన్ గా నిలబడాలి మంగళగిరి నిలబడి ఆలోచన అది చేయగలి మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ చిన్న వెండింగ్ ఏరియా పెట్టేస్తే అంటారా ఇంకేం చేయ్ నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరం నా పైన కొనుకుతున్నావు మీ దేవరమా తిరుపతి ఎక్కడుండవు ఏజీ గారు అసలు నైస్ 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 పెద్ద పోస్టర్ పెడదాం అనుకున్నా తాడేపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన మున్సిపాలిటీని పెద్ద పోస్టర్ ఉంటుంది పారిశుద్ధి చెత్త రోడ్డు పైన వేస్తే కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలా నేను పెడదాం అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన అట్లా చేద్దాం మనం కూడా జేసి చేద్దాం కొన్ని రోజుల్లోనే మంగళగిరి

షుగర్ ఫ్యాక్టరీ కాదు కదా సార్ మంచి పని చేయండి మెప్మాలో రెండు వేల పద్నాలుగు లో మెప్లో నేర్పిచ్చారు ట్రైనింగ్ ఇచ్చారు కృష్ణ ఇచ్చారు డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము ఈ రోజు నుంచి మొదలు పెడతాము డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల్లో చైతన్యం తీసుకున్నా ఆ ఓకే నమస్తే అలయ్ సార్ థాంక్యూ ఆ ఓకే